పన్ను
నాకు పానం బాగాలేదు, నేను చెప్తున్నా. ఇప్పుడు నేను పోయి కేసు పెట్టానంటే నీకేం లేదు, మళ్ళీ నా పానం బాగాలేదు.
ఓ పది రూపాయల కేసు పెడతావా?
అసలు నాకు తెలియదు కదా.
ఇక్కడిది రేపు ఇస్తా తల్లి.
అయ్యో రేపు ఎప్పుడు వస్తావన్నా నువ్వు?
నేను ఎప్పుడు కూరగాయల మార్కెట్లోనే తిరుగుతా.
నువ్వు కడితే నువ్వు కడే నువ్వు కదే అయ్యా నువ్వు ఫస్ట్.
నేను ఎప్పుడు రేపు ఇస్తా అంటుంటే
రేపు ఎప్పుడు వస్తావు నువ్వు? ఓవర్ నాకు తెలుసా ఏమన్నా?
నేను నేను ఈ ఊరు ఎమ్మెల్యేనమ్మా. రేపు ఇస్తా అంటుంటే అయ్యో కొడతావా ఏంది?
పైసలు ఎలా నువ్వు అరే నువ్వు దడదేకనా?
రేపు పొద్దుగాలు ఇస్తా.
అరే
నమ్మకం లేదా నా మీద? నమ్మకం లేదా?
నమ్మలేకనే అడుగుతున్నా నేను.
ఆ ముప్పై రూపాయలకు నమ్మకం ఈ ఊరు ఎమ్మెల్యేనమ్మ నేను. ఆ ముప్పై రూపాయలకు నమ్మకం ఈ ఊరు ఎమ్మెల్యేనమ్మ నేను.
పైసలు.
Hello guys, welcome to Swamy official. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి, వీడు స్పెట్స్ పెట్టుకున్నారు అనుకురా. ఈ రోజు నేను ఈ ఊరు ఎమ్మెల్యేని గాయస్. ఈ రోజు అయితే వీడియో క్రేజీ అంటే క్రేజీ వచ్చేసింది. ఈ రోజు వీడియో నేను ఈ ఊరు ఎమ్మెల్యేనే వీడియో తీసిన డైరెక్ట్. ఆడవాళ్ళు అయితే పిచ్చి పిచ్చిగాను ఉద్దరి అంటే ఓరిస్తలేడు. వీడియో చూసే ముందుకు ఒక వీడియోకి లైకులు కొట్టండి గాయస్. మీరు లైకులు కొడితే నాకు బూస్టింగ్ అయ్యి ఇంకా మరి నేను ఎన్నో వీడియోలు తీస్తా, మీరు నవ్వేలా నేను ఇంకా మరిన్ని వీడియోలు తీస్తా గాయస్. ఈ వీడియోకి అయితే వన్ కే లైక్లు, ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. కామెంట్స్ అయితే కామెంట్స్ అయితే దయచేసి పెట్టండి గాయస్. రెడీ, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
తోటకు
ఎట్లా ఇవి ఎట్లా
ఆరారు
ఆరారా అంటే ఎంత ఎంత కారు? పై పది కారా?
పదికి
ఇవి ఏ ఊరు మీది?
టమాటా
ఇయ్యాలడిదేనా నిన్నటిదా ఇది?
నిన్న వీక్ ఇయ్యాలి చేస్తారా కూర?
ఆరున్నాయి, ఏమొద్దు చాలు. పైసలు రేపు ఇస్తా చూడు.
అసలు రేపు ఇస్తా
రేపు వస్తా, మార్కెట్లోనే తిరుగుతా నేను.
నేను. పది రూపాయలకు రేపు నేను నా కూర అయిపోయింది, కూర అయిపోయింది, లేదు నాది ఈ కూర అయిపోయింది ఏడక లాస్ట్.
గట్టిగా మాట్లాడు నాకు. దీనికి ఏం కూర? ఏటా కూరనా?
నేను రేపు పది రూపాయలకి ఏడొద్దు.
దీని కూరలు అంటారా ఏమంటారు?
గోంగూర అంటారు,
గోంగూర. దీని కూరలు అంటారా ఏమంటారు?
గోంగూర అంటారు.
గోంగూర. మరి కూర అంటావు, కూర అంటే మా దాంట్లో ఏటా కూర అంటారు, కోడి కూర అంటారు.
మరి కూరలు అయిపోయినాయి పది రూపాయలకు నేను ఏడొద్దు నీ తానికి.
రేపు ఇస్తా తల్లి.
నేను రేపు ఏడొత్తా అన్న నీ తానికి పది రూపాయలకు.
అయ్యో రేపు ఇస్తా అంటుంటే రేపు పొద్దుగా పొద్దుగాల ఎనిమిది గంటలకు వచ్చిస్తా.
వద్దు, నేను ఆ పది రూపాయలకు నేను ఏడొద్దు.
రేపు పొద్దుగాల ఇస్తా తల్లి.
నేను రా
అయ్యబ్బా పదికి ఆల్రెడీ.
నేను పది రూపాయలు నీకు ఉద్ధరిస్తాను తప్ప నేను ఏమో బాగానే ఉంది.
మరి ఉద్దరి అయిపోతే దేనికెట్టిరు మార్కెట్లో?
అరే మార్కెట్లో ఉండాలి, నీదే నీదే ఊరా నాదే ఊరా? నేను పది రూపాయలు నీకు ఉద్ధరిస్తున్నా కదా.
నాది ఈ ఊరే, నాది ఈ ఊరే. రేపు ఇస్తా, రేపు ఇస్తా అమ్మా.
ఇయ్యా అరే నేను ఇయ్యా ఇక్కడ నువ్వు పది రూపాయలు.
నువ్వు ఇవ్వకపోతే నేను తీసుకొని పోతా.
అరే ఇక్కడ ఇయ్యా అంటే నువ్వు నేను ఇయ్యా ఓవర్ని నిలిచినా నువ్వే వచ్చి తోటకూరేదారే అని
పది రూపాయలకు నమ్మకం లేదా? మరి దేనికి పిలిచినావు ఆడంగా పోయేటోని? అవును తోటకూరనా? నువ్వు ఇచ్చింది ఏంది తోటకూరనా?
పుంటి కూర.
మరి నువ్వు మరి ఇంకేంది?
అరే నువ్వేందన్నా గైమా చేస్తున్నావే తమ్మి?
రేపు ఇస్తా అని చెప్తున్నా కదా.
రేపు ఎట్లా ఇస్తారు? రేపు పది రూపాయలకు నీ తారుకోతురా? నువ్వేడా నాదేడా నీ ముఖమేడా?
నాది మార్కెటే.
ఇక్కడ MLA అయితే నువ్వు ఢిల్లీకి ట్రాత్ అయిపోయింది.
నేను ఈ ఊరు ఎమ్మెల్యేనమ్మా.
ఇక్కడ MLA అయితే నువ్వు రాజు అయిపోయింది.
నేను ఈ ఊరు ఎమ్మెల్యేనమ్మా. ఢిల్లీకి రాజా? నేను ఢిల్లీకి రాజు.
మరి కాదు, నువ్వు రాజు అయ్యేవరకు కాదు, నువ్వు నువ్వు మీ అమ్మ కావచ్చు కానీ ఇక్కడ నువ్వు కూర కడి.
రే రేపిస్తా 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 తల్లి,
అరే నువ్వు రేపించిన నేను ఇయ్యా కూర, నేను ఇయ్యా అన్న కూర.
రేపిస్తా అంటే రేపిస్తా, రేపు పొద్దుగాలు ఇస్తాలే.
ఆ నేను
ఇంకోటి ఇంకోటి అమ్మా, పది రూపాయలు తీసుకున్నా.
అయ్యని చెప్తే నువ్వు మనిషి కావు.
ఇంకొకటి రేపిస్తా తల్లి అంటే నువ్వు ఇవ్వకపోతే నేను తీసుకొని పోతా.
నువ్వు ఇక్కడ ఇయ్యి, నువ్వు పైసలు ఇచ్చినాక ఇస్తా నేను ఇయ్యా.
నువ్వు ఇయ్యాలేటో నా చేతులు ఉన్నాక.
చేతులు నాక నువ్వు కాదు,
మరి దేనికి పిలిచినావు నువ్వు ఆడంగా పోయేటోని?
ఎవరిని నిన్ను పిలిచి రా, ఎవరు రాని కూర తీసుకోనంటే నువ్వు మార్కెట్లోకి వస్తా, నువ్వు పది రూపాయలు పెట్టి కూర ఉద్దరగడ అవుతావా ఏమన్నా?
అవును రా, కూర తీసుకో కూర తీసుకో. నేను ఏట కూర ఏమని నేను అనుకున్నా. రేపిస్తాలే,
ఏం లేపిస్తావు రేపు? నువ్వు కూర ఆడాయి అన్న మొదలు కూర ఆడాయి, నువ్వు కూర ఆడాయి.
రేపిస్తా అమ్మా. ఏ కూర ఆడే? ఏం కూర? ఏట కూరనా?
ఏమో నువ్వు మలక మాటలు మాట్లాడితే మంచిగా ఉండదు, మర్యాద చొప్పున మాట్లాడు.
గో గోంగూర ఇది. మరియా మరియా నిన్నేం తిట్టలేదు నేను.
నువ్వు ఏ కూర అని మాట్లాడుతున్నావు?
నువ్వే ఆడంగా పోయేట నువ్వే ఆడంగా పోయేటోని పిలిచినావు అమ్మా.
కూర మాట్లా మాట మాటలు చూడాలి మలక మాటలు
నువ్వు ఆడంగా పోయేటోని పిలిచినావు.
ఆరేస్తా రేపు.
రేపిస్తాలే.
రేపు కాదు, నువ్వు కూర ఆడేసి జరుగు మొదలు. నీ గుద్ద మూతి తెలియదు ఈయన.
జరిగేదేమో జరిగే ఉన్నా నేను.
నువ్వు కూర అని మాట్లాడుతున్నావు, అదని మాట్లాడుతున్నావు, నువ్వు ఏ మాట మాట్లాడుతున్నావు?
నేనేం మాట్లాడుతున్నా? రేపు ఇస్తా అని చెప్పినా.
రేపు కాదు, నువ్వు కూర ఆడయ్యా అన్న.
నువ్వు ఏంటికి పిలిచినావు? ఆడంగా పోయేటోని దేనికి పిలిచినావు?
నిన్నెవరు పిలవలేదు.
నువ్వు ఆడంగా పోయేటోని పిలిచి నువ్వు రేపు
నువ్వు ఎవరినా వచ్చి నువ్వు
రేపిస్తాలే.
ఏ తినిపోరయ్యా నువ్వు, ఏ తినిపోరయ్యా నువ్వు,
తినాలా? ఈ నూరుకోవాలా లేక కూరలేయాలనా?
ఏమెక్కడన్నా తలగ పెట్టుకోపో.
తలగబెట్టేది దేనికమ్మా? తలగబెట్టేది దేనికి? తలగబెట్టేది దేనికి? పుణ్యానికి ఇస్తున్నావా? రేపిస్తా అంటుంటే నువ్వెందుకు ఈయనే కూర్చున్నా?
రేపు వస్తాను నీ తానికి నేను.
నేను వచ్చి ఇచ్చిపోతా. రేపిస్తాలే. ఇంకోటి ఇంకొకటి అమ్మా, గాయనతోనే ఇంకోటి అమ్మా, ఇంకోటి
ఏ పోరయ్యా నువ్వు మాట్లాడవు. ఓకే, ఓ నువ్వు ఎవరు దొరకలేనట్టు నేనే వచ్చినట్టుండవు నువ్వు.
ఇంకోటి అమ్మా, ఇంకోటి ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు ఇంకోటి
నేనే జరుగు.
ఇంకోటి అమ్మా.
నువ్వు కూరకాయకి రాకరా ఎప్పో తినిపో.
రేపు పదకొండు రూపాయలు ఇస్తా నేను వచ్చి.
నువ్వు పదకొండు వద్దు, నువ్వు పది రూపాయలు వద్దు పో.
పదిన్నర ఇస్తా లాస్ట్.
నువ్వే ఏమొద్దు.
పదిన్నర పన్ను.
నాకు పానం బాగాలేదు, నేను చెప్తున్నా. ఇప్పుడు నేను పోయి కేసు పెట్టినంటే నీకేం లేదు, మళ్ళీ నా పానం బాగాలేదు.
ఓ పది రూపాయల కేసు పెడతావా? పన్ను.
నాకు పానం బాగాలేదు, నేను చెప్తున్నా. ఇప్పుడు నేను పోయి కేసు పెట్టినంటే నీకేం లేదు, మళ్ళీ నా పానం బాగాలేదు.
ఓ పది రూపాయల కేసు పెడతావా?
ఏందో నన్ను తుంట మాటలు మాట్లాడుతున్నంటే
కాదు, పది రూపాయల కేసు పెడతావా? పది రూపాయలకు
నేను కాదు, నువ్వు మాటలు తినిపో అంటే నేను తిన్నాక మళ్ళీ నన్ను వర్ణిస్తే నా పానం బాగాలేదు.
ఇంకోటి అని చెప్తున్నాగా. ఏం తీసుకోను, నీ పైసలు నీకు ఇచ్చిపోతా, టెన్షన్ పడకు. మేము యూట్యూబ్లలో వీడియోలు చేస్తాం. వాడ కెమెరా ఉంది చూడు. నువ్వు ఓన్ అయితే నాకేం అంటున్నావు డైరెక్ట్. ఇంకేం ఎట్లాకి ఇవి? ఏంటిది?
నలభై రూపాయలు పావు కిలో,
ఓయమ్మ, నలభై రూపాయల పావు కిలోనేవి?
యాభై రూపాయలు అమ్ముతున్నావు, ఇంకా నేనే తక్కువ
తక్కువ తక్కువ ఎక్కిరా, ముప్పై రూపాయలు. గట్టిగా మాట్లాడమ్మా, జర చెవులు వినపాడు.
ముప్పై నలభై యాభై రూపాయలు అమ్మేది.
ముప్పై రూపాయలకు పావు కిలో.
నువ్వు నువ్వు
రేపు ఇస్తా పైసలు. ఆ?
అదే రేపు రాను, నేను రోజు రాను.
ఎప్పుడు వస్తావు మరి? మేము రోజు వస్తాం.
రోజు రాను కదా, నేను రోజు రానా?
నేను రోజు వస్తా.
నేను రానంటున్నా.
రేపిస్తామ్మా, ముప్పై రూపాయలకు నమ్మకం లేదా?
అరే నేను రానా?
మార్కెటే మాది.
అరే
రేపు ఇస్తా అంటుంటే రేపు రే రేపు పొద్దుగాలు ఇస్తా.
నేను రాను రోజారా? అరే నేను రానన్నా రేపు కదే. రోజు రాను,
రేపు రాకపోతే వెళ్ళిండ్రా వెళ్ళిండ్రా,
వెళ్ళి రాను, నేను రోజు రాను. నాకు లేవు పండ్లు లేవు, నేను రాను.
నీకు పనులు ఉన్నాయిగా.
నాయి కావాలి.
ఆహా, రేపు ఇస్తాలే, తేలే పైసలు, పైసలు తేలే, పైసలు తేలే అమ్మా.
కదే పైసలు తీసుకుంటున్నావా నువ్వు కదే? అరే
అయ్యో రేపిస్తా, రేపిస్తా.
పైసలు లేని ఎందుకు తీసుకుంటున్నావు?
ముప్పై రూపాయలకి నమ్మకం లేదా?
అరే నువ్వు ఇక్కడ ఇయ్యనా? జోకినాక నువ్వు పైసలు లేవంటే అరే జోకినాక నేను ఇయ్య.
రేపు పొద్దుగాలు ఇస్తా ఎనిమిది గంటలకు. రేపు పొద్దుగాలు ఇస్తాలే,
అదే జోకినాక అరే అరే పైసలు ఇయ్యలేదంటే నువ్వు.
రేపు ఇస్తా అమ్మా, రేపు ఇస్తా అంటుంటే అయ్యో కొడతావా ఏంది?
అరే నువ్వు జడ చేయకనా?
రేపు పొద్దుగాలు ఇస్తా, నమ్మకం లేదా నా మీద?
అరే నువ్వు
నమ్మకం లేదా?
నమ్మకోలేకనే అడుగుతున్నా నేను.
ముప్పై రూపాయలకు నమ్మకం ఈ ఊరు MLA నమ్మ నేను.
అరే నువ్వు పైసలు అరే నువ్వు పైసలు పళ్ళు ఇస్తావా?
ఆ ముప్పై రూపాయలకు నమ్మకం ఈ ఊరు MLA నమ్మ నేను.
నువ్వు జడ చేయకు ఫస్ట్ పొద్దుగల.
ముప్పై ముప్పై రూపాయలకు నమ్మకం లేదా నా మీద?
మీరు?
నేను రోజు వస్తా డైలీ.
చెప్తే రోజు వచ్చినా నేను రోజు రావద్దు, నువ్వు వస్తే నేను రోజు రానన్నా. నువ్వు ఊకలింలో పల్లి అన్న, నువ్వు జడ చేయకు.
రేపు పొద్దుగాలు ఇస్తా, రేపు పొద్దుగాలు ఇస్తా తల్లి, రేపు పొద్దుగాలు ఇస్తా అంటుంటే అయ్యో గుంజుకొని పోతావు. ఓకా ముప్పై రూపాయలకు నమ్మకం లేదా నాకు? ముప్పై రూపాయలకు నమ్మకం లేదా?
లేకనే ఇస్తాను
పైసలు లే. నేను ఈ ఊరు MLA తల్లి. నీ కాడున్నాయా పండ్లు? నీ కాడున్నాయా? నిన్ను అడిగినావా? ఉద్దరి అమ్మా, ఉద్దరి అమ్మా,
నేను.
రేపిస్తా, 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 రేపిస్తా.
నేను రాను కదన్నా, నేను రాను రేపు. ఆడ ఈడ తీసుకురాను, ఆయన లేక లేవని.
ఇలా మడకాయలు
స్వీట్ ఉంటాయి పండ్లు బాగుంటాయి.
నేను పోయినా
పండువేనా?
పోలేక ఎడుక పోయిండు. ఆ పండువే ఆ తెస్తాడు.
తెస్తాడంటానా?
ఎట్లా తక్కువే రాదు?
యాభై రూపాయలు
ఒక దగ్గిలి ఏడు తెంపుకొచ్చిరు ఇవి?
పండ్లే మావే.
అంటే మీరు తయారు చేసిరా తెంపుకొచ్చిరా?
తెంపుకొచ్చిన చెట్ల మీద పండ్లు.
చెట్ల మీద నేను ఇవి పండు పండువి రవేస్తావు గిట్ట పండువి కిలో అయినాయి అప్పుడే.
నేనేమైతలే, నువ్వు ఆగు.
నన్నే ఆగమంటున్నావు.
అయినా
అర్ధ కిలో ఇక్కడ
తొందర అట్లా తొందర పెడితే ఎట్లా? అది మైనస్ వాడే అట్లా తొందర పెడుతున్నావు.
రేపిస్తా పైసలు చూడు.
ఏ రేపెప్పుడు నువ్వెప్పుడు రావాలా అసలు నాకు తెలియదు కదా.
రేపే రేపిస్తా అమ్మా, ఇక్కడిది రేపిస్తా తల్లి.
అయ్యో రేపెప్పుడు వస్తావన్నా నువ్వు?
నేను ఎప్పుడు కూరగాయల మార్కెట్లోనే తిరుగుతా.
నువ్వు కడితే నువ్వు కడే నువ్వు కదే అయ్యా నువ్వు ఫస్ట్.
నేను ఎప్పుడు రేపిస్తా అంటుంటే
రేపు ఎప్పుడు వస్తావు నువ్వు? ఓవర్ అని నాకు తెలుసా ఏమన్నా?
నేను ఊరు నేను ఈ ఊరు MLA నమ్మా.
అయ్యో
నేను ఊరు నేను ఈ ఊరు MLA నమ్మా.
అయ్యో అయ్యో పైసలు
రేపు ఇస్తా, రేపు పొద్దుగాల ఎనిమిది గంటలకు వస్తా. నీవు ఆ పనులు ఆమయ్యా.
మా ఎవరివైతే పనులు ఆమె మేము ఒకటే.
రేపు రేపు ఇస్తా.
రేపు ఎప్పుడు ఇస్తావు ఇంకా నువ్వు? మా ఆయన తిడతాడు కదా నువ్వు ఫస్ట్ ఏమొద్దు అంటే నువ్వు పనులు కదా.
రేపు పొద్దుగాల ఇస్తా అమ్మా. రేపు ఏంది గుంజుకుంటున్నావు? నీవా ఆ పనులు? నీవా ఆ పనులు ఎందుకు గుంజుకుంటున్నావు?
ఎవరివైతే ఎంత నువ్వు ఫస్ట్ కదా.
ఓ అమ్మా గుంజుకుంటావు, గిరాకీ చేయొద్దా? గిరాకీ చేయొద్దా?
చేయకుంటే మరి ఏం చేస్తారు మరి ఈడ?
ఆ?
ఆ, రేపు వస్తాడంట ఇంకా రేపు.
మరి దేనికి అమ్ముతున్నావు నువ్వు? ఉద్దరి చెప్పదు, దేనికి అమ్ముతావు?
ఉద్దరంటే నీకోసం ఉద్దర కోసానికి వచ్చిందా ఏమన్నా ఈడికి?
ఆ?
ఉద్దరంటే నీకోసం ఉద్దర కోసానికి వచ్చిందా ఏమన్నా ఈడికి?
ఆ? ఉద్దరి చెప్పదు, దేనికి అమ్ముతున్నావు నువ్వు?
బాగానే అన్నావు నువ్వు.
కూరగాయల మార్కెట్లోకి డైలీ వస్తాం మేము, మాకు తిన్నారు ఇక్కడికి వచ్చినావు అనుకుంటున్నావు ఏటా?
మీ అట్లనే వచ్చినావు.
దేనికి వచ్చినావు? ఉద్దరి ఇయ్యమ్మా ఒకటి.
ఉద్దరియావేమి లే, నువ్వు అడబెట్టు ఫస్ట్, నువ్వు అడబెట్టు.
ఏంటిదమ్మా పైసలు ఇస్తా, రేపు ఇస్తా, రేపు ఇస్తా అమ్మా, రేపు ఇస్తా అంటుంటే
ఏమొద్దు కానీ పెట్టానా నువ్వు ఒక సతాయించకు నువ్వు ఈడ పెడితే సతాయించొద్దు నువ్వు నడు ఇచ్చినాడు.
రేపు ఇస్తా అమ్మా నేను. రే అవో ఆయన ఆయన అట్టోడు చెప్తుండు, రేపు ఇస్తా గో ఈ పండి
రేపేడిస్తాడా మేము ఉంటామంటే ఏమన్నా రోజు వస్తావా ఏంది? వద్దు నన్ను వాడు పెట్టు, బోడిగాలే అసలు వాడు పెట్టు నువ్వు ఫస్ట్.
పైసలే ఇస్తామ్మా, రేపు ఇస్తా.
నాకు నెత్తిన వస్తుంది, ఆడబెట్టు ఫస్ట్ నువ్వు.
నెత్తిన వస్తున్నా, నెత్తిన వస్తే జెండు మామ తెచ్చుకో,
జన్మం లేదే లేదు, ఆడబెట్టు ఫస్ట్.
రేపు ఇస్తా పట్టు.
అట్లా సతాయించొద్దు మనుషులని.
రేపు ఇస్తా అంటుంటే
తీసుకుంటలేడానా రేపిస్తాడా?
రేపు ఇస్తా అమ్మా నేను.
వీడియోలో పడుతున్నావు నువ్వు, వీడియోలో పడుతున్నావు.
కానీ తే ఈ అమ్మా నేను ఎవరో తెలియదా? నేను ఈ ఊరు MLA ని. నేను ఎవరో తెలియదా? నేను ఈ ఊరు MLA ని.
పడే గద్ద కిలకు మూడు అయినా తీసుకోవేగా
మళ్ళీ ఈ కచ్చకాయ ఉంది కావాలి, ఈ కచ్చకాయ ఇస్తావు.
మరి. అయ్యో తల్లి,
పండ్లు మేము కచ్చకాయలు పచ్చడి పెట్టుకోవాలా?
కచ్చాయా ఏమన్నా అవి పండువే అవి.
మరి ఇప్పుడు ఏం వేసినావు? ఇది ఇది ఏంటిది? ఇది
మరి ఏంటిది అది పండు కాదా?
పండా? ఇది ఎట్లా ఉంది? నల్ల ఉంది నా లెక్క.
మరి నీలాగానే ఉంది మరి.
ఇది ఎట్లా ఉంది? నల్ల ఉంది నా లెక్క.
మరి నీలాగానే ఉంది.
ఇది ఎర్ర ఉండాలి, గిట్ల ఎర్ర ఉండాలి.